Hi, praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు దేవుని వాక్యంలో నుండి ఒక మాట. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 16వ వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 16వ వచనం. ఒకరోజు ఒక కోటీశ్వరుడు సముద్రం గట్టున నడుచుకుంటూ వెళ్తున్నాడు. ప్రక్కనే చేపలు పట్టే ఒక ముసలాయన తన మనవడితో సంతోషంగా ఆడుకుంటూ కనపడ్డాడు. ఆ కోటీశ్వరుడు ఆ ముసలి వ్యక్తిని చూసి, ఏమయ్యా పెద్దాయన, ఆ చిన్నపిల్లోడితో ఆడుకోకపోతే వెళ్ళి చేపలు పట్టుకోవచ్చు కదా అన్నాడు. అప్పుడు ఆ పెద్దాయన, అయ్యా, ఇప్పటి వరకు తగినంత సమయము చేపలు పట్టాను. ఇప్పుడు నా మనవడితో ఆడుకుంటున్నాను. అయినా ఎక్కువ సమయము చేపలు పట్టడం వలన ప్రయోజనం ఏమిటి అని కోటీశ్వరుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు ధనవంతుడు, ఓ పెద్దాయన, నువ్వు ఎక్కువ చేపలు పడితే ఎక్కువ డబ్బులు సంపాదిస్తావు. ఎక్కువ డబ్బులు వస్తే మరిన్ని ఖరీదైన వలలు కొనుక్కుంటావు. ఎక్కువగా వలలు ఉంటే మరికొన్ని చేపలు ఎక్కువగా పడతావు. మరికొన్ని ఓడలు, పడవలు కొనుక్కుంటావు. దానివల్ల నీ కొడుకు, నీ మనవడు అందరూ కూడా వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తూ ఉంటావు. ఇలాగా డబ్బులు సంపాదించుకున్న తరువాత నీ మనవడితో నువ్వు ఆడుకోవచ్చు కదా. కోట్లు కోట్లు బ్యాంకులో దాచుకుని ఆ తర్వాత నువ్వు నీ సమయమంతా నీ మనవడితో గడపొచ్చు అని ఆ ధనవంతుడు జవాబిచ్చాడు. అప్పుడు ఆ తాత, అయ్యా, ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే కదా అంటూ ఒక సత్యం చెప్తా వినండి. మనవడితో ఆడుకోవడానికి కోట్లు కోట్లు బ్యాంకులో దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవిస్తే చాలు అని జవాబిచ్చాడు. దయచేసి గమనించండి. తగినంత సమయం కష్టపడి ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవితంలో అసలైన ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించాలి. తిని తృప్తిగా ప్రశాంతంగా నిద్రపోతూ నిజమైన సంతోషాన్ని అనుభవించడంలోనే తృప్తి ఉంటుంది. ఈ సత్యం మర్చిపోవద్దు. ప్రసంగి 6వ అధ్యాయము 9వ వచనం. మనసు అడియాశలు కలిగి తిరుగులాడుచున్న ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు. అలాగే పౌలు గారు ఇలా అంటున్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ఆమేన్. Praise the Lord.